చాలా సీరియస్ విషయం, భావోద్వేగాలకు సంబంధించినటువంటి అంశం. ఒక జాతిని టార్గెట్ చేసి ఒక మత విశ్వాసమే లేకుండా చేయాలని, ఆ మత విశ్వాసానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని చంపేయాలి, వాళ్ళ స్త్రీలని నగ్న ప్రదర్శన చేయించాలి, అత్యాచారం చేయాలి, ఈ రకమైనటువంటి ధోరణితో కూడినటువంటి పిలుపు కొంతమంది మత ఛాందస్తవాదులు, మత గురువుల ముసుగులో ఉన్నటువంటి ఉగ్రవాద భావజాలం కలిగినటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు జాతి అంతటిని కూడా ప్రమాదంలో పడవేసేటటువంటి గంటికలు మోగించే సమాచారాన్ని వారి నోటితో మాట్లాడడం దేశం సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయంగా దీన్ని భావించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వ్యక్తుల యొక్క వ్యవహార శైలి ఎంత దారుణాతి దారుణంగా ఉందో ఒక్కసారి మీరే ఈ వీడియో ముఖంగా చూడండి.
Ourselves.
एक हजार लोग निकल के आ जाओ, निकलो। गौ हत्यारों को फांसी मत मांगो, खुद उनकी हत्या करो और अपने लिए फांसी मांगो।
बाद में कानून करेगा कार्रवाई, पहले हमें करनी है, हमें उसको सबक सिखाना है, हाथ तोड़ना है, पैर तोड़ना है, जो करना पड़ जाए हमको करना होगा, तब जाकर यह अधर्मियों की आत्मा कांपेगी। इन्हें किसी चीज का भय नहीं है, मौत का भय तो होगा। किंतु एक सेना का विस्तार हो चुका है। एक मार्च एक मार्च दो हज़ार पच्चीस को रायपुर से विश्रामपुर मात्र तिरसठ किलोमीटर है। हम कम से कम पांच हजार गौ सेवक सेविकाएं वहां पहुंच रहे हैं, पलायन कर रहे हैं। विश्रामपुर, जनकपुर, गणेशपुर, ये तीनों गांव में चार हज़ार पांच सौ की जनसंख्या है, जिसमें एक भी हिंदू, एक भी सनातनी नहीं है, केवल और केवल ईसाई भरे हैं वहां।
నేనేమంటున్నా అంటే ఒక్కొక్క ముస్లింని, ఒక్కొక్క క్రిస్టియన్ని బట్టలు రదీసి నడి రోడ్డు మీద కోసి ముక్కలు కారం చల్లుతాను. నా ధర్మం గురించి గాని నా ఆడపిల్లల గురించి గాని గోహత్యని ఆపకపోతే ఒక్కొక్క ముస్లింని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాను. ఇది కొట్టకపోతే నా సనాతన ధర్మాన్ని నేను కాపాడుకున్నంత కా అలా లేకుండానే ఉంటది.
చూశారు కదా, ఆ వీడియోలో ఇస్తున్నటువంటి సందేశం దేశ క్షేమానికి సంబంధించినటువంటి సందేశం కాదు. దేశంలో ఎటువంటి మారణ హోమాన్ని సృష్టించాలి అనేటటువంటి భావజాలాన్ని నింపుకుని అమాయకులైనటువంటి హిందూ సోదరుల్ని ఏ విధంగా ఉసుకొలుపుతున్నారో చూడండి. సనాతన ధర్మాన్ని ప్రేమించేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే యాభై వేల మందితో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బిష్రాంపూర్ గ్రామానికి తరలి రావాలని చెప్పేసేసి పిలుపునివ్వడం అనేటటువంటిది గమనార్హం. ఎందుకు తరలి రావాలంట? క్రైస్తవుల్ని చంపాలి, క్రైస్తవుల ఆడబిడ్డల్ని మానభంగం చేయాలి, అదేవిధంగా క్రైస్తవుల యొక్క ఆడపడుచులందరినీ కూడా వివస్త్రలను చేసి రోడ్డు మీద ఊరేగించుకుంటూ తీసుకెళ్ళాలి అనేటటువంటి పిలుపునివ్వడం అనేటటువంటిది ఎంత జుగుప్సాకరమైనటువంటి విషయం. ఇలాంటి పిలుపు సోషల్ మీడియాలో గత కొన్ని రోజులుగా గోరక్షక్ దళాకి సంబంధించినటువంటి నాయకుడైనటువంటి ఆదేశ్ సోని అనేటటువంటి వాడు ప్రకటన చేస్తే, ఆ ప్రకటనకి దేశంలో ఇంకొంతమంది మతోన్మాద సంస్థలకు చెందినటువంటి వారు, ఉగ్రవాద భావజాలాన్ని మనసుకెక్కించుకున్నటువంటి వాళ్ళు, దేశంలో అంతర్గత కుమ్ములాట్లకి ఉసిగొలిపేటటువంటి భావజాలం కలిగినటువంటి కొన్ని సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలు ఇలాంటి వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ, అంతేకాకుండా భక్తి ముసుగులో ఉగ్రవాద భావజాలాన్ని ప్రేరేపించేటటువంటి కొంతమంది మఠాధిపతులు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, ఇటువంటి దిగజారుడుతనాన్ని పురికొల్పటానికి చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నాన్ని ప్రజాస్వామ్యవాదులు, సోషలిస్టులు, దేశ శాంతిని కోరుకునేటటువంటి వారు ఎవరూ కూడా ఇలాంటి వ్యక్తుల యొక్క భావజాలాన్ని ముందుకు వెళ్లకుండా అడ్డుకోవాల్సిన ఆవశ్యకత ఉంది కదా. ఇటువంటి మత ఘర్షణలకు దారితీసేటటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో, ఒక జాతిని అణచివేయాలి, చంపేయాలి అనేటటువంటి భావజాలం ఏదైతే ఉందో ఆ భావజాలాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ లక్షలాది మంది అటువంటి ఉద్రేకతల్ని రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యల్ని వీక్షిస్తున్నప్పుడు చట్టాలు ఏం చేస్తున్నాయి? చట్టాలు ఎవరికి కొమ్ము కాస్తున్నాయి? అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు కానివ్వండి, మన భారత ప్రభుత్వం కానివ్వండి, ఇంటెలిజెన్సీ వ్యవస్థ ఈరోజు సరిగా పనిచేస్తుందా? లేకపోతే వ్యవస్థలన్నీ ఒకటై క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలి, ముస్లింలను లేకుండా చేయాలి, బౌద్ధిస్టులను లేకుండా చేయాలి, వీళ్ళందరినీ కూడా చంపేయాలి, తన్ని తరిమేయాలి అనేటటువంటి భావజాలంతో ఉన్నటువంటి వ్యక్తుల్ని ప్రభుత్వాలు సపోర్ట్ చేస్తున్నాయా? ఎందుకు మా మీద మీకు ఇంత ద్వేషం? ఇలాంటి ద్వేషాన్ని వెళ్ళగక్కేటటువంటి వ్యక్తులు, సంస్థలు ఏవైతే ఉన్నాయో దేశంలో అంతర్గత కుమ్ములాట్లకి దారితీసేటటువంటి వ్యాఖ్యలు ఎవరెవరైతే చేస్తున్నారో అలాంటి వ్యక్తుల మీద ప్రభుత్వాలు ఎందుకు చర్యలు తీసుకో? ఇలాంటి వ్యాఖ్యలే గనక ఒక ముస్లిం చేస్తే మీరు అంగీకరిస్తారా? ఇలాంటి వ్యాఖ్యలు ఒక క్రైస్తవుడు చేస్తే అంగీకరిస్తారా? క్రైస్తవుల్ని, ముస్లింలను టార్గెట్ చేసి సోషల్ మీడియా వేదికగా మాట్లాడుతున్నారు. జనాన్ని రెచ్చగొట్టే వారి మీద మీరు ఎందుకు కేసులు బనాయించరు? మీరు ఎందుకు అలాంటి వారిని కట్టడి చేయలేకపోతున్నారు? గౌరవ సుప్రీంకోర్టు కానివ్వండి, హైకోర్టు కానివ్వండి, ఇలాంటి వ్యక్తుల యొక్క వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దేశ భద్రతకి ఎంత పెను ప్రమాదం. ఇలాంటి పెను ప్రమాదానికి సంబంధించినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఎవరైతే చేస్తున్నారో అలాంటి వారి మీద సుమోటోగా కేసులు బనాయించి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయకూడదు? నిజానికి ఇలాంటి వాళ్ళ వల్ల కాదా దేశ గౌరవం దెబ్బతినేది? ప్రజాస్వామ్య వ్యవస్థ కుంటుపడేది ఇలాంటి వాళ్ళ వల్ల కాదా? చట్టాల మీద, కోర్టుల మీద నమ్మకాలు పోయేటటువంటిది ఇలాంటి వ్యవహారాలు జరుగుతున్నప్పుడు కాదా? ఇది దేశ మనుగడకి చాలా ప్రమాదకరమైంది. కాబట్టి యావత్ క్రైస్తవులు ఈ విషయం మీద స్పందించాలి.
ఈ ఆంధ్ర రాష్ట్రంలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, తెలుగు క్రైస్తవుల్లో పెద్ద పెద్ద సంఘాలకు చెందినటువంటి అధినేతలు ఉన్నారు. మీరు ఎందుకు మాట్లాడరు? మీరు క్రైస్తవ్యం మీదే కదా మీ పునాదులు కట్టుకున్నది. అదే క్రైస్తవ్యానికి ఈ దేశంలో పెను ప్రమాదాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మత ఛాందస్తవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో మీకున్నటువంటి బాధ్యతని మీరెందుకు సద్వినియోగం చేసుకోవట్లేదు? మీరు బాధ్యతగా స్పందిస్తే మా మీద ఇదిగో ఈ విధమైనటువంటి దాడి జరుగుతుంది, దేశ అభివృద్ధిలో ప్రభుత్వాల మనుగడలో మా యొక్క పాత్ర చాలా ప్రత్యేకమైనది అనేటటువంటి విషయాన్ని తెలియచేస్తూ ఇటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద సేవకులందరూ కూడా ఎందుకు ప్రభుత్వాల దగ్గరికి, ప్రభుత్వ పెద్దల దగ్గరికి ఇలాంటి విషయాలను తీసుకెళ్లరు? ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి క్రైస్తవులు క్రైస్తవులు కాదా? మీకు బాధ్యత లేదా? భారం లేదా? మాలాంటి వాళ్ళు మాట్లాడితే ఎవరు స్పందిస్తారు? మాట్లాడవలసినటువంటి వాళ్ళు మాట్లాడకపోతే ఖచ్చితంగా మన వ్యవస్థకి ద్రోహం చేసేటటువంటి వాళ్ళంగానే ఉంటాం కదా. ఆనాడు హామాను అనేటటువంటి వాడు యూద జాతి మీదకి ప్రమాదాన్ని తలపెట్టినప్పుడు ఎస్తేరు తన బాధ్యతని అక్కడ నిర్వర్తించిందా లేదా? ఆ విధంగా ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళేటటువంటి గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఆ తెలంగాణ రాష్ట్రంలో. అలాంటి వాళ్ళందరూ ఏకమై వెళ్ళి ఒక మెమొరండం ఇస్తే ఎంత బాగుంటుంది. కల్వరి సతీష్ గారు ఉన్నారు, మీరు ఎందుకు మాట్లాడరండి? నాలుగు లక్షలు ఐదు లక్షలు మంది విశ్వాసులు ఉన్నారని చెప్తారు కదా, మీరు ఎందుకు మాట్లాడరు? క్రైస్తవ్యం మీదనే కదా మీ అభివృద్ధి ఆధారపడి ఉంది. ఆ ప్రకారంగా చూస్తే తెలుగు రాష్ట్రాల్లో గొప్ప గొప్ప వాక్యాలు చెప్పేటటువంటి సేవకులు ఉన్నారు కదా. దయచేసి దైవజనులు అందరూ కూడా ఈ విషయంలో క్రైస్తవ సంఘాలన్నీ కూడా స్పందించాలి. ఈరోజు ఛత్తీస్గఢ్ రాష్ట్రమైంది, రేపు మన రాష్ట్రం అయి ఉండొచ్చు, పక్క రాష్ట్రం అయి ఉండొచ్చు, ఆ పక్క రాష్ట్రం అయి ఉండొచ్చు. ఈ దేశంలో క్రైస్తవులు ఎంతగా నలిగిపోతున్నారు. సువార్త ప్రకటించే వారిని జైల్లో పెడుతున్నారు కొన్ని రాష్ట్రాల్లో. కొన్ని రాష్ట్రాల్లో చాలా దారుణంగా హింసిస్తున్నారు. అల్లరి మోకల ఆగడాలకి ఎంతోమంది మనలాంటి క్రైస్తవ సహోదరులు ఎంతగా ఇబ్బంది పడుతున్నారనేటువంటిది సోషల్ మీడియా వేదికగా చూస్తూనే ఉన్నారు కదా. స్పందించకపోతే ఎలా? స్పందించాలి, మాట్లాడాలి. చిన్న సేవకుడేంటి, పెద్ద సేవకుడేంటి, ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. మనకున్నటువంటి న్యాయపరమైనటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఆ న్యాయపరమైనటువంటి అవకాశాలను వినియోగించుకుని మన తోటి సహోదరులకు బాధ కలుగుతున్నప్పుడు అందరూ ఏకమవ్వాలి కదా. కాబట్టి ఇలాంటి వాళ్ళను ఈ విధంగానే వదిలేస్తే ఇలాంటి వాళ్ళు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తూ ఉంటారు. అప్పుడు ధైర్యంగా ఎవరు బయటికి వెళ్ళగలుగుతారు? ఒకసారి ఆలోచించండి. స్పందించాలి. క్రైస్తవ పెద్దలారా, మీ మౌనం ఇలాంటి సందర్భాల్లో మంచిది కాదు. మొన్న మణిపూర్ వ్యవహారం ఏం జరిగింది మీరు చూశారు కదా. మణిపూర్ నుండి ఇప్పుడు మళ్ళీ ఛత్తీస్గఢ్కి వచ్చిందా? ఇప్పుడు ఛత్తీస్గఢ్ని చూసి చూడనట్టు ఊరుకుంటే ఇంకొక పక్క రాష్ట్రం.
ఇలాగా క్రైస్తవుల మీద, మైనారిటీల మీద జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించినటువంటి విషయంలో క్రైస్తవ పెద్దలు ఖచ్చితంగా ఒక రిప్రజెంటేషన్ ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళాలి. నిజంగా మాలాంటి వాళ్ళకి ఆ అవకాశం ఉండుంటే ఖచ్చితంగా చేసేవాళ్ళం. కానీ అవకాశాలు ఉన్నటువంటి వాళ్ళు మౌనంగా ఉండడం అనేటటువంటిది ఇది సరి అయినటువంటి సంకేతం కాదు. దయచేసి అందరూ స్పందించండి. పెద్దవాళ్ళందరూ, పెద్ద పెద్ద సంఘాలు ఉన్నటువంటి వాళ్ళందరూ స్పందించాలని ప్రభునామంలో మనవి చేస్తూ ఉన్నాను.